మీరు నిక్కచ్చిగా రూల్ బుక్ ప్రకారం పోదామంటే హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి రెడీగా ఉన్నా. రూల్స్ ఏమున్నాయి అన్నీ చదువుతా. ఏ ఒక్క రూపాయి డొనేషన్ తీసుకోవద్దు, ఏ ఒక్క రూపాయి మెరిట్, ఏ ఒక్క పర్సంటేజ్ కూడా మెరిట్ లేకుంటే సీట్లు ఇవ్వద్దు. సరైన సమయంలో మీకు ఫీజులు ఇవ్వాలి. ఎంతమంది పిల్లలు ఫీజులు కట్టుకొని సర్టిఫికెట్లు తీసుకొని వెళ్ళిపోయారు, మళ్ళీ రెండోసారి వాళ్ళ పేర్ల మీద ప్రభుత్వ రియంబర్స్మెంట్లు ఎంత తీసుకుంటుందో కూడా ఒకసారి చూద్దాము. టీచింగ్ స్టాఫ్ ఎంత ఉండ్రు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంత ఉండ్రు, ల్యాబ్లు ఎన్ని ఉన్నాయి, బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉందో కాలేజ్ బై కాలేజ్ మీరు మేము అందరం కలిసి ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసుకుందాం. మీడియాలో కూడా ఎడ్యుకేషన్లో హైయెస్ట్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మీతోని విజిలెన్స్తోని వాళ్ళ మేనేజ్మెంట్తో ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసుకొని ఒక్కొక్క కాలేజీని ప్రక్షాళన చేద్దాం. ఏ కాలేజీలో హండ్రెడ్ పర్సెంట్ ఉందో తల తాకట్టు పెట్టైనా అదే రోజు వాళ్ళకు రియంబర్స్మెంట్ మొత్తం చేస్తా. మీరు మీరు సర్టిఫికెట్ ఇవ్వండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో అన్ని రూల్స్ ప్రకారం ఉన్నాయి, ఒక రూపాయి డొనేషన్ వసూలు చేస్తలేరు, ఒక మెడికల్ సీట్కి ఎన్ని కో ఎన్ని ఎన్ని లక్షలు వసూలు చేస్తున్నారు? మీరంతా మిడిల్ క్లాస్ వాళ్ళే, మీ పిల్లల్ని చదివించుకుంటారు కదా, మీరే కదా బాధితులు. నా పిల్లలు ఏం చదువుకోవట్లేదు. కాబట్టి దయచేసి పిల్లల కోణంలో చూడండి, యజమానుల కోణంలో చూస్తే మీకు ఎప్పటికీ సమస్యకు పరిష్కారం దొరకదు, ఈ సమస్య మీకు అర్థం కూడా కాదు.
Thank you sir. Undu Narasimha Rao గారు ఈనాడు నుంచి.
సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది? రెండు, పేదలు బాగా ఎదురు చూస్తున్నారు సామాజిక పెన్షన్ పెంపు అన్నది. ఈ రెండు ఈ రెండోది ఎప్పటి నుంచి చేస్తారు?
మెజారిటీ అనేది నేను చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీజేపీ డిపాజిట్ జప్తు అవుతుంది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కిషన్ రెడ్డి గారికి, నీకు డిపాజిట్ రాదు, నీ దోస్తు ఎన్నికల్లో ఓడిపోతాడు. మీరు ఎన్ని గూడు పుటానాలు చేసినా ఇదే ఫలితం పద్నాలుగు నాడు సాయంత్రం చూద్దాం.
అమర్ గారు, అజిత్ అడగండి.
సీఎం గారు, ఈరోజు జూబ్లీ హిల్స్కి సంబంధించి ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది. మీరు అన్నారు, ఎన్నో విమర్శలు చేశారు ప్రతిపక్షం మీద, కానీ ప్రచారం చూస్తే జూబ్లీ హిల్స్ పేరుకే జూబ్లీ హిల్స్ కానీ అన్నీ కూడా బస్తీలే. ఎక్కడ ఈ బస్తీలకు సంబంధించి కానీ నియోజకవర్గానికి సంబంధించి కానీ సమగ్ర ప్రణాళిక ఎక్కడా కూడా మీ ప్రచారాల్లో రావట్లేదు. కేవలం ఒకళ్ళ మీద ఒకళ్ళ విమర్శలు, వ్యక్తిగత దాడులు తప్పితే జనానికి సంబంధించి ఎక్కడా సమగ్ర ప్రణాళికను ఎందుకు ప్రకటించట్లేదు?
జనాలకు సంబంధించిన సమగ్ర ప్రణాళిక ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్ చేసి నాలుగు నెలల నుంచి దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు రోడ్లకు, డ్రైనేజీకి, ఇండ్ల మీద వెళ్తున్న హైటెన్షన్ తీగల తొలగింపుకు, చెత్త తొలగింపుకు, రోడ్ల వైడనింగ్కి పూర్తి స్థాయిలో మూడు నెలల నుంచి ప్రణాళికలు రచించి మున్సిపల్ మంత్రిగా ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి పనులు కొనసాగుతున్నాయి. అదే జూబ్లీహిల్స్లో పద్నాలుగు వేల ఒక వంద డెబ్బై కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన మొత్తానికి అరవై ఒక్క వేల రేషన్ కార్డులు జూబ్లీహిల్స్లో ఉన్నాయి. రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది సన్న బియ్యం లబ్ధి పొందుతున్నారు.
ఇరవై ఐదు వేల ఇండ్లు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పొందుతున్నారు. ఇట్లా ప్రతి ఇరవై ఐదు వేల పైచిలకు ఇళ్లకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తున్నది. ఎందుకంటే ఇక్కడ వ్యవసాయ రైతు రుణ మాఫీలు కానీ ఇట్లాంటివి అర్బన్లో ఉండవు కాబట్టి అందుకే చెప్పిన నాలుగు వందల ఇండ్లు, నాలుగు వేల ఇందిరమ్మ ఇండ్లు మీకు మంజూరు చేస్తా, మీకు ఎన్నికలు కాగానే అందుబాటులోకి తీసుకొస్తా అని చెప్పి చెప్పిన. కొల్లూరులో దాదాపుగా ఎప్పటి నుంచో ఈ ప్రాంతం వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అలాట్ చేస్తే అన్ని సమస్యలు ఉంటే రేషన్ షాపు, పోలీస్ స్టేషను, నీళ్లు, స్కూలు అన్నీ మంజూరు చేసిన. సో ఇవన్నీ చెప్పడానికి అవకాశం రాకుండా పది సంవత్సరాలు అధికారం చెలాయించిన వాళ్ళు, పన్నెండో సంవత్సరం అధికారంలో కొనసాగుతున్న వాళ్ళు ఇద్దరు ఏకమై మా మీద ముప్పేట దాడి చేస్తున్నారు. సో వాళ్ళు ఇసునకర్రతోని ఇట్లా అంటే ఇక మనము ఏదో రకంగా అనాల్సిందే కదా, తలుపు చెక్కతోని అట్లా అనాల్సిందే కదా, అది సిచ్యువేషన్. కాబట్టి మాకు స్పష్టత ఉంది, జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ లేదు, నేను జూబ్లీ హిల్స్లోనే ఉంటా. బస్తీలు అన్నీ అన్నీ ఉండే, జూబ్లీ హిల్స్ వచ్చి ఖైరతాబాద్లో ఉంది. దాని పేరుకే జూబ్లీ హిల్స్, కానీ మైసూర్ బోండాలో ఎట్లా మైసూర్ లేదో జూబ్లీ హిల్స్లో జూబ్లీ హిల్స్ లేదు.